హాయ్ హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు తిరిగి వచ్చిన వసంతం ఎపిసోడ్ 2 చూసేద్దాం. రమ్య ఇంకా ఆ ఆలోచనలో ఉండగానే ఇద్దరు హైదరాబాద్ చేరుకుంటారు. రమ్య ఇక్కడికి రావడం ఇదే మొదటిసారి కావడంతో చుట్టూ అంతా బిక్కుబిక్కుమంటూ చూస్తూ నిల్చుంది. రమ్య టెన్షన్ పడుతుంది అని అర్థమైన కిషోర్ రమ్య భుజాల చుట్టూ చేతులు వేసి, నువ్వేం టెన్షన్ పడకు రమ్య, నేను ఉన్నానుగా, నేను ఇక్కడే డిగ్రీ పూర్తి చేశాను, నాకు ఇక్కడ కొందరు తెలిసిన వారు కూడా ఉన్నారు. మనం ఈ రోజుకి ఇక్కడే స్టే చేసి రేపు మార్నింగ్ గుళ్ళో పెళ్లి చేసుకున్నాక రూమ్ కోసం వెతుకుదాం, సరేనా అని చెప్తాడు. దానికి రమ్య కూడా సరే కిషోర్ అని అంటుంది. సరే ఆ బ్యాగ్ ఇలా ఇవ్వు, నేను పట్టుకుంటాను అని అడుగుతాడు కిషోర్. రమ్య కూడా సరే అని ఆ బ్యాగ్ అతనికి అందిస్తుంది. ఇద్దరు కలిసి ఆటోలో వెళ్ళి ఒక ఇంటి ముందు దిగుతారు. ఆ ఇల్లు చూసిన రమ్య, ఇదేంటి ఇలా ఉంది, ఇక్కడ అంత వింతగా ఉందేంటి కిషోర్ అని అడుగుతుంది. ఇదా మా ఫ్రెండ్ అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటుంది. మనలా ఇంట్లో నుండి వచ్చిన వాళ్ళకి తన ఇంట్లో ప్లేస్ ఇచ్చి వాళ్ళకి వేరే రూమ్స్ దొరికే వరకు తన దగ్గరే ఉంచుకుంటుంది, చాలా మంచిది అని చెప్పి పద లోపలికి వెళ్దాం అని ఆమె చేయి పట్టుకుని లోపలికి నడుస్తాడు. రమ్య కూడా చుట్టూ అంతా అనుమానంగా చూస్తూ కిషోర్ పైన ఉన్న నమ్మకంతో అతని వెంటే నడుస్తుంది. అలా ఇద్దరు కలిసి లోపలికి వెళ్తారు. లోపల ఒక ఆవిడ వీళ్ళని చూసి ముందుకు వచ్చి, నువ్వు చెప్పిన అమ్మాయి తినేనా అని అడుగుతుంది. హా తినే, నేను ప్రేమించిన అమ్మాయి అని చెబుతాడు కిషోర్. అప్పుడు రమ్యని కింద నుండి పై వరకు తీక్షణంగా చూసిన ఆ లేడీ, బాగానే ఉంది అని కిషోర్తో చెప్పి, రీటా ఇలా వచ్చి అమ్మాయిని లోపలికి తీసుకువెళ్ళు అని అక్కడే ఉన్న మరో అమ్మాయితో చెబుతుంది. అదేంటి నేను ఒక్కదాన్నే వెళ్ళాలా, నాకు భయంగా ఉంది, నేను నీతోనే ఉంటాను కిషోర్ అని రమ్య కిషోర్ చేయి పట్టుకొని అంటుంది. కాదు రమ్య, నేను చెప్పేది విను, నువ్వు లోపలికి వెళ్ళు, నేను కింద ఉన్న రూమ్లో ఉంటాను. ఈ రోజుకి ఎలాగోలా గడిచిపోతే రేపటి నుంచి మనం కలలు కన్నా కొత్త జీవితం మొదలు పెట్టవచ్చు, సరేనా అని తనకి నచ్చ చెప్పి రమ్య పట్టుకున్న చేతిని వదిలించుకుంటాడు. అది విన్న రమ్య భయంగా ఉన్న కిషోర్ అక్కడే ఉంటాను అని అనేసరికి, సరే నువ్వు ఎక్కడికి వెళ్ళకు అని చెప్పేసి రీటాతో కలిసి లోపలికి వెళ్తుంది. అటు వెళ్ళగానే అప్పటి వరకు ఎంతో ప్రేమగా ఉన్న కిషోర్ కన్నింగా నవ్వుతూ, చూసారుగా ఎంత అందంగా ఉందో, తను ఇంకా ఫ్రెష్ కూడా, ఎంత ఇస్తా అంటారేంటి అని వెకిలిగా అంటాడు. నిజంగా అమ్మాయి బాగానే ఉంది, ఒక 8 లక్షల వరకు ఇస్తా అని ఆవిడ అనగా, అలా ఎలా కుదురుద్ది అండి, కనీసానికి 10 లక్షలు అన్నా ఇవ్వండి, ఎంతైనా పల్లెటూరు అమ్మాయి కదా, ఆ మాత్రం ఇవ్వకుంటే ఎలా అని కిషోర్ అంటాడు. సరే సరే తీసుకువెళ్ళు అని అతను అడిగిన డబ్బు అంతా అతనికి ఇచ్చేస్తుంది ఆ లేడీ. ఆ డబ్బు తీసుకున్న కిషోర్ రమ్య నగల బ్యాగ్తో సహా హ్యాపీగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఇప్పుడు రమ్య జీవితం ఏం కాబోతుంది? తను ఆ నరకం నుండి బయటపడగలుగుతుందా? తదుపరి భాగంలో తెలుసుకుందాం. Bye bye friends. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.